నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలంలోని చేపూరు గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి మందిరం వద్ద గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు, కార్యదర్శి, కోశాధికారి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ఈ నెల పదవ తేదీన శుక్రవారం వైకుంఠ ఏకాదశి సందర్భంగా మన చేతులు గ్రామంలో గల హనుమాన్ మందిరం గుట్టపైన ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి మందిరంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ద్వారా అభిషేక పూజ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. మందిరం వద్ద ముగ్గుల పోటీ గ్రామ మహిళలకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ వైకుంఠ ఏకాదశి సూర్యుడు ఉత్తరాయణ మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారని వీడీసీ మెంబర్లు తెలిపారు. ఈ పూజా కార్యక్రమాలు గ్రామ ముఖ్య పురోహితుడు కిరణ్ జోషి పంతులు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారని చెప్పారు.
ఒకటి.
అన్న, చేపూర్ గ్రామ ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ నెల పది తారీఖు అంటే శుక్రవారం పది తారీఖు నాడు ముక్కోటి ఏకాదశి ఉన్నది. మన వేద పండితులు అందరూ ఆలోచన మేరకు ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర దర్శనం చేసుకుంటే బాగుంటుందని చెప్పి మన పంతులు కానీ అందరూ చెప్తున్నారు. కాబట్టి మనం కూడా ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర దర్శనం ఈ గుడి వద్ద వీడీసీ ఆధ్వర్యంలో, మన రాజేశ్వర సార్ ఆధ్వర్యంలో మంచి డెవలప్ చేస్తున్నాం అందరం కలిసి యువకుల ఆధ్వర్యంలో. ఆ ఉత్తర దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ముక్కోటి ఏకాదశి రోజు యువకులు, గ్రామ ప్రజలు, అమ్మలు, అక్కలు అందరూ ఆ రోజు ఇక్కడ అన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి. మంచిగా గిరి ప్రదర్శన, ముగ్గుల పోటీ, దర్శనం ఉంటాయి, మన యజ్ఞాలు అన్నీ ఉంటున్నాయి. కాబట్టి ఆ రోజు గ్రామ ప్రజలందరూ, మహిళలు మంగళ హారతులతో మన శ్రీ వెంకటేశ్వర స్వామి, మన చేపూర్ గ్రామంలో హనుమాన్ టెంపుల్, వెంకటేశ్వర స్వామి ఎంతో పవిత్రమైన టెంపుళ్ళు. ఈ టెంపుల్ల ద్వారా మనం వచ్చి దర్శనం చేసుకుంటే మన గ్రామానికి, మన కుటుంబానికి, గ్రామ ప్రజల ప్రజలందరికీ మంచి జరుగుతుందని మన వేద పండితులు కానీ మన ఆచారం ప్రకారం ఉంటుంది. కాబట్టి మన హిందూ సాంప్రదాయం ప్రకారం వచ్చి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న యువకులకు, మన రాజేశ్వర సార్ టీం కానీ, అందరూ ఇక వీడీసీ టీం కానీ పేరు పేరు నమస్కారాలు. Thank you.